నమస్తే అండి. తిరుమల తిరుపతి దేవస్థానము శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ ఆ ప్రసాదాన్ని, కల్తీ జరిగినటువంటి ప్రసాదాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి భక్తులు తింటున్నారని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేయటము, వ్యాఖ్యలు చేయటము, అది కొన్ని కోట్లాది మంది భక్తుల, హిందూ భక్తులు, శ్రీవారి భక్తుల విశ్వాసాన్ని, మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. అయితే ఈ సందర్భంలో తాజాగా సుప్రీంకోర్టు ప్రాథమిక విచారణ చేపట్టింది. ప్రాథమిక విచారణలో N D D B report, national dairy development report, ఆ ల్యాబ్ రిపోర్టులో నిర్ణయాత్మకంగా కల్తీ జరిగింది అని చెప్పడం లేదు. మరి అట్లాంటి ఆధారము ఏమైనా మీ ముఖ్యమంత్రి దగ్గర ఉందా అని కూడా ప్రశ్నించింది, చురకంటించింది. ఒకవేళ ల్యాబ్ రిపోర్ట్లో కల్తీ జరిగింది అని చెబితే మరి తక్షణమే ఎవరైనా ఆలోచన పరులైతే ఇంకొక రిపోర్టుకి పంపిస్తారు. అంటే నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించాలి కదా, ఎందుకు మీరు పంపించలేదు అని కూడా ప్రశ్నించింది. ఇట్లాంటి రాజకీయాలు, దేవునితో రాజకీయాలు ఎందుకు చేయడం, దేవుణ్ణి ముడిపెట్టి రాజకీయాలు చేయటం ఇది సమంజసం కాదని చెప్పి చురకపెట్టింది. ఇది ఈ విధమైనటువంటి విధంగా ఆరోపణలు చేయడము, దీనివల్ల ఔచిత్యం ఏంటి, దీనివల్ల కారణం ఏంటి అని కూడా సీఎం చంద్రబాబును కూడా తప్పు పట్టడం జరిగింది. ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదు అన్నటువంటి విధంగా తప్పు పట్టడం జరిగింది. కాబట్టి ఇది రాజకీయంగా అయితే రాజకీయంగా తేల్చుకోవాలి, కానీ దేవుణ్ణి మధ్యలోకి లాగి దాన్ని భారీ ప్రకటన చేయటం అన్నటువంటిది సరైనటువంటిది కాదు, బహిరంగ ప్రకటన చేయటం మంచి విషయం కాదు అని చెప్పి సుప్రీంకోర్టు చురకంటించడం జరిగింది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలా చేశారు? ఇది ఒక కుట్రగానే పరిణమిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ ప్ర చెయ్యాలి, చేయడం లేదు. దాన్ని డైవర్షన్ పాలిటిక్స్గా తీసుకుని ఇలా చేస్తున్నారని ఇప్పుడు నెటిజన్లు అందరూ కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది కుట్ర కోణంలోని భాగమే అని ఇప్పుడు అనుకుంటున్నారు. మరి దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.